Guntur జిల్లా Mangalagiri పరిధి Yerrabalem industrial area గురువారం ఉదయం Mangalagiri circle C I Venkatrao, S I Krantikiran, Mangalagiri town Duggirala ఎస్ఐలు ఖాదర్ బాషా, మహేంద్ర మరో నలభై మంది సిబ్బందితో కార్డెన్ సెర్చ్ నిర్వహించారు. ఈ మేరకు ప్రతి నివాసాన్ని తనిఖీ చేసి అనుమానితుల కోసం గాలించారు. పలు నివాసాల వద్ద ఉన్న గడ్డివాములను క్షుణ్ణంగా తనిఖీ చేశారు. అనంతరం సిఐ వెంకట్రావు మాట్లాడుతూ సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ దగ్గర పడుతున్న నేపథ్యంలో ఈ సెర్చ్ నిర్వహించామన్నారు. ఈ తనిఖీల్లో భాగంగా సరైన ధృవపత్రాలు లేని ఇరవై ఐదు వాహనాలను స్వాధీనం చేసుకుని స్టేషన్కు తరలించామని అన్నారు.
Guntur జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు, అలానే మన Guntur జిల్లా అడిషనల్ ఎస్పీ ఎల్ఎన్ఓ గారు, additional S P crimes, additional S P admin గారి సలహాలు సూచనల మేరకు, అలాగే మా నార్త్ డిఎస్పీ గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు Mangalagiri రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఎర్రబాలెం గ్రామంలో ఈ ఇండస్ట్రీ ఏరియాలో క్యాసో ఆపరేషన్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. ఈ క్యాసో ఆపరేషన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ నెల పదమూడవ తేదీన జరిగినటువంటి అసెంబ్లీ పార్లమెంట్ ఎలక్షన్లో మా ఎస్పీ గారు, Guntur జిల్లా ఎస్పీ గారు తీసుకున్నటువంటి గట్టి చర్యల వలన Mangalagiri అసెంబ్లీ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఎలక్షన్ చాలా ప్రశాంతంగా ముగియటం జరిగింది. అదేవిధంగా ఎలక్షన్స్ ముగిసిన దగ్గర నుంచి కౌంటింగ్ వరకు, కౌంటింగ్ తర్వాత కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు చర్యల్లో భాగంగా మా ఎస్పీ గారు ఆదేశాల మేరకు ఈ క్యాష్ ఆపరేషన్ చేయడం జరిగింది. ఈ క్యాష్ ఆపరేషన్లో ముఖ్యంగా ఎవరైనా సరే బయట వ్యక్తుల నుంచి ఎవరైనా వచ్చి ఇక్కడ ఉంటే నివాసం ఉంటున్నటువంటి వాళ్ళు కానీ, ఎవరైనా అనుమాతులు ఎవరైనా ఉంటే కానీ వాళ్ళని మేము ప్రతి ఇల్లు కూడా చెక్ చేయడం జరిగింది. అలానే ఈ ఏరియాలో ఉంటున్నటువంటి చాలా వాహనాలు సరైన పత్రాలు లేకుండా ఉండటం వల్ల అవి కూడా మేము స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఆ ఆ వెహికల్స్ అన్ని కూడా పోలీస్ స్టేషన్ పంపించి తదుపరి చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
సుమారు ఎన్ని వెహికల్స్?
వెహికల్స్ అనేది ఈరోజు ఇక్కడ మనం సీజ్ చేయడం జరిగిందండి. ఈ క్యాష్ ఆపరేషన్ యొక్క ముఖ్య ఉద్దేశం మా ఎస్పీ గారు తీసుకున్నటువంటి గట్టి చర్యల వల్ల గతంలో మొన్న జరిగినటువంటి ఎలక్షన్స్లో పీస్ఫుల్గా కన్ జరగడం జరిగింది. తర్వాత కూడా కౌంటింగ్ తర్వాత కూడా కౌంటింగ్ రోజు కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండటం కోసమే ఆ ముఖ్య ఉద్దేశంతోనే ఈ క్యాష్ ఆపరేషన్ అనేది నిర్వహించడం జరుగుతుంది.
ఇరవై ఐదు.
ఎవరిదైనా మీ మీ పేరు మీద ఉంటే మీదే బండి.
మరి బయట ఉన్న బండి ఎవరిదమ్మా?
Sir, action card sir, బండి యాక్షన్ సార్. ఫైనాన్స్ మీద తీసుకుని బండి
రిజిస్ట్రేషన్
బండి తీసుకున్నాం సార్. తీసుకుని పదిహేడో తారీఖు తీసుకున్నాం.
పటాను
యాక్షన్ కార్డు
ఆ, Mangalagiri సరేనా? నీ పేరు మీద లేదు. నువ్వు ఎలా కొనుక్కున్నావు? ఎవరి దగ్గర కొనుక్కున్నావు?
ఫైనాన్స్ తీసుకున్నాం సార్.
ఆ ఫైనాన్స్ నేను కాపీ ఇచ్చారా?
ఫోటోలు పంపి.